హాయ్ అండి, నేను ఝాన్సీని. ఈ హౌస్ ఎక్కడో కాదండి, నల్గొండలో మా family doctor Kadimi hospital doctor Gourisri గారి ఇల్లు అండి. మేము మేడం గారు వాళ్ళు థర్టీ త్రీ ఇయర్స్ నుంచి పరిచయము. నల్గొండ వెళ్ళినప్పుడు మా ఇంటికి వెళ్దాం రా ఝాన్సీ అని అంటే వెళ్ళాను నేను. పైన వాళ్ళు అలంకరించుకున్నది అంటే వాళ్ళ గార్డెన్ చూసి భలే అడ్మైర్ అయ్యానండి. డాక్టర్స్ అయినా కూడా ఎంత బాగా టైం స్పెండ్ చేసి ఎక్కువ మేడం అక్కడ కూర్చొని మెడిటేషన్ టైప్లో చేసుకుంటారట ప్రతిరోజు. పీస్ఫుల్గా ఉంటుంది కదండి. మనం పెంచుకున్న మొక్కలు అలా ఉంచండి. వెదర్ కానీ, గ్రీనరీ కానీ, మెయింటెనెన్స్ కానీ అట్లా ఉంటే ఎంతో పీస్ఫుల్గా అనిపిస్తుంది. అందులో డాక్టర్స్ కదండి, వాళ్ళకి ఎంతసేపటికి కూడా పీస్ఫుల్గానే ఉండాలి కదా. అంటే ఎవరికైనా అలానే ఉండాలనుకోండి, వాళ్ళకి కొంచెం ఇంకా ఎక్కువ కోరుకుంటూ ఉంటారు. అంత చక్కగా కట్టించుకొని దానిలో గులాబీలు, క్రోటన్స్ ఎక్కువ ఇలాంటివి పెట్టుకున్నారు. చూడండి, తీగ గులాబీ రెడ్ కలర్ అనమాట. ఎంత బాగా పైకి క్లైంబ్ అయిందో, ఎక్కిందో. చాలా చక్కగా అనిపించిందండి చూస్తుంటే. ఎక్కువ గులాబీలకు కూడా కాన్సన్ట్రేట్ చేశారు. మొన్న వీళ్ళు మేడం నర్సరీకి వెళ్తే అక్కడ బంతి మొక్కలు బాగా అమ్మారట, తీసుకొచ్చుకొని పెట్టుకున్నారు. అది పాలినేషన్కి బాగా ఉపయోగపడుతుంది కదా ఝాన్సీ, అందుకని మొత్తం అలానే పెట్టేశాను అన్నారు. తెచ్చుకున్న తర్వాత అన్నీ పెడతాం కదండి, అందుకని ఎక్కువ బంతి పూలు కనిపిస్తున్నాయి. ఇంకోటి విచిత్రం ఏంటంటే ఎక్కడా కూడా పెస్ట్ అనేది లేదండి. మొక్కలు ఎంత అందంగా ఎంత చక్కగా ఉన్నాయో, కొంచెం కూడా పెస్ట్ కనపడలే నాకు. జునియా అండి అదంతా. ఎక్కడికక్కడ వింగ్ అండి. టమోటాలకి టమోటాలు, బంతి మొక్కలకి బంతి మొక్కలు, వంగ మొక్కలు, మిరప అన్నీ కూడాను చాలా నీట్గా ఎక్కడికక్కడ సపరేట్గా బాగా పెంచుకుంటున్నారు. చూడండి టమోటా మొక్కలు కూడా నేను మొత్తం వెతికాను, ఎక్కడన్నా కొంచెం అన్నా పెస్ట్ కనిపిస్తుందేమోనని. ఎక్కడ టమోటాలు కానీ, మిరప కానీ, వంగ మొక్కల్లో కానీ ఎక్కడ నాకేం కనిపించలే. అంత బాగా నీట్గా మెయింటైన్ చేసుకున్నారు. చాలా చక్కగా అనిపించిందండి నాకు. మొక్కలు ఎన్నన్నా ఉండనియండి, దాని మెయింటెనెన్సే ఫస్ట్ కష్టం. వాళ్ళు ఎంటర్ అవ్వంగానే ఫోర్త్ ఫ్లోర్లో అండి ఇదంతా. ఫోర్త్ ఫ్లోర్లో అట్లా కట్టించుకొని దానిలో పెట్టారు. చూడండి వంకాయ మొక్కలు కూడా ఎంత బాగున్నాయో. ఎక్కువ ఫోర్త్ ఫ్లోర్లో ఒక కొంచెం మెయింటైన్ చేశారు. ఫిఫ్త్ ఫ్లోర్లో కూడా గార్డెన్ మెయింటైన్ చేసుకున్నారు. చూడండి అసలు మొక్కలు కూడా ఎంత నీట్గా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఎక్కడా కూడాను పెస్ట్ అనేది లేదు. వాళ్ళు ఎంట్రన్స్లో వాళ్ళు పెట్టుకున్న స్టాండ్ అండి నాకు బాగా నచ్చింది. క్రోటన్, దాని పేరులేమో నాకు తెలియవు. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో అండి. అంత తీగ జాతి మొక్కలు.
మొత్తం అన్ని రకాలు ఉన్నాయి. పొట్ల, బీర, కాకర అన్నీ ఫిఫ్త్ ఫ్లోర్లో అట్లా మెష్ పెట్టించుకొని, ఆ కిందంతానేమో ఆకుకూరలు, పైనేమో అదే క్లైంబింగ్ ప్లాంట్స్ ఏమో, క్రీపర్స్ ఏమో అట్లా మొత్తం చాలా చక్కగా మెయింటైన్ చేసుకుంటున్నారండి. ఎంత బాగున్నాయో. అంటే అట్లా కట్టిన తర్వాత బాగా ఈజీ అనుకోండి మనకి. మామూలుగా ఈ కుండీల కంటే ఇట్లా కట్టుకున్నారనుకోండి, ఒక్కసారి ఏం కష్టపడినా కూడా తర్వాత ఈజీగా ఉంటుంది. అట్లా కాకుండా కుండీలు అయితే చాలా కష్టం కదండి. ఫిఫ్త్ ఫ్లోర్లో వాళ్ళు మెయింటైన్ చేసినాయి అన్నమాట. స్టాండ్ మళ్ళీ వచ్చేసింది కావను. ఉంటానండి, బాయ్.